ఈ యొక్క కాముని యొక్క దహనాన్ని నిర్వహిస్తారు.
నిర్వహించడం జరిగింది.
ప్రతి సంవత్సరము ఈడ మన ప్రభు మందిర్ కూడలి లోపల మన ఈ క్రాంతి యూత్, ప్రభు యూత్, ఈ గల్లీ ప్రజలు, పెద్దలు అందరూ కలిసిమెలిసిగా కుల మతాలకు అతీతంగా అందరు కలిసి ఈ వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. మరుసటి రోజు అనగా రేపు నుండి హోలీ పండగ ఘనంగా జరుపుకుంటారు. ఇది ఎప్పటి నుండో వస్తున్న ఆచారము. దీన్ని కట్టుబాట్లను అందరూ కూడా అనుసరిస్తూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ యొక్క కామదాన కార్యక్రమంలో వాళ్ళు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే జోగిపేట పట్టణ ప్రజలకు, మిత్రులకు, పెద్దలకు, వర్తక వాణిజ్య వ్యాపారవేత్తలకు, ప్రజలందరికీ హోలీ పండగ శుభాకాంక్షలు.
పాల్గొని